నా పేరు నాగేశ్వరరావు అండి. నేను ఆంధ్రా బ్యాంకులో సీనియర్ మేనేజర్గా రిటైర్ అయిపోయాను 2016లో. నన్ను అమరావతి వాస్తవ్యులు నా సహోద్యోగి లింగేశ్వరరావు గారు నన్ను ఈ యోగాలోకి ప్రవేశంలోకి తాను పాత్ర చాలా ఉంది. తాను అడిగాడండి యోగాలోకి చేరమని. నేను వెంటనే ఎస్తున్నాను. అప్పటికి నాకు యోగా అంటే నాకు ఏమీ తెలియదండి, యోగా అంటే ఏమీ తెలియదు. తర్వాత నాకు వెంటనే చేరానండి. అప్పటికి నేను కదలలేను, మ్యాట్ మీద కూర్చోలేను, కింద కూర్చోకుండా 40 సంవత్సరాలు అయిందండి. తర్వాత బీపీ, షుగరు, నడవలేను, ఆయాసం. సరే వాకింగ్లో బాగా మనకి ఆరోగ్యం బాగుంటుందని చెప్పిన తర్వాత నడుస్తుంటే ఆయాసం, అక్కడక్కడ కూర్చొని నడవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. బాగా పొట్ట, 100 కేజీలు బరువు, ఇదండి నా పరిస్థితి. ఇక నేను నిర్ణయించుకున్నా, నాకు లైఫ్ అయిపోయింది, మనం ఎంజాయ్ చేయాల్సినంతా చేశాము, ఉద్యోగం చేశాము, గౌరవ ప్రతిష్టలు సంపాదించుకున్నాము, అన్ని విధాల మంచి చెడులు అనుభవించాము, ఇక అయిపోయింది అనుకొని నా యొక్క చివరి యొక్క కోరికలు స్టార్ట్ చేశానంటే మా నేటివ్ ప్లేస్ అమరావతి. నాకు ఇక్కడ సబ్సిక్వెంట్ లైఫ్ ఇక్కడ జరగాలని నిర్ణయించుకొని చేయాల్సిన పనులన్నీ అసైన్మెంట్ స్టార్ట్ చేశానండి. ఇది నా పరిస్థితి. ఆ పరిస్థితిలో లింగేశ్వరరావు గారు యోగా క్లాసులోకి రమ్మని ఇన్వైట్ చేశాడండి. ఆ తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటంటే షుగరు బీపీ కంట్రోల్ అయిపోయిందండి. కింద కూర్చోగలుగుతున్నాను, తర్వాత నడవగలుగుతున్నాను. అసలు పోయే ప్రాణం అక్కడ ఆ రోజు నుంచి 3 సంవత్సరాల క్రితం నుంచి నేను చనిపోవాల్సిన వాడిని ఇప్పుడు నేను బతికి 3 సంవత్సరాలు బతుకుతానంటే అది యోగా గురువు గారి దయానండి. భగవంతుడు వారిని ఒక దూతలాగా పంపించి నాకు ప్రాణం పోశారని చెప్పడంలో ఎక్కడ అతిశయోక్తి లేదండి. ఇది యోగా వల్లే వచ్చిందండి. గురువు గారు, నేను యోగాలో కూడా నేను విశ్వాసం లేదు, యోగా అంటే తెలియదు, అలా వచ్చి కూర్చునేవాడు అంతే. చెప్పిన అవకాశం ఉన్నంత వరకు చేయండి, అవకాశం లేని వదిలేయండి అనేవాళ్ళు గురువుగారు. నాకు చేతని చేసేవాడిని, చేతగాని వదిలేసేవాడిని. అయితే ఇప్పుడు అన్ని చేయగలుగుతున్నానండి. ఆరోగ్యం బాగుంది. డబ్బు మనది అసలు ప్రాముఖ్యత లేని ఒక సబ్జెక్ట్ అనుకున్నానంటే ప్రాణము ఆరోగ్యమే చాలా ముఖ్యమని ఒకటి. రెండోది ఏంటంటే ఆయుష్ భగవంతుడు ఇస్తాడు అంతవరకే అనుకున్నా, కానీ గురువు గారు దాన్ని అధిగమించారు. ఏమని? ఆయుష్ పెంపుదల అనేది ఒకటి కొత్త సబ్జెక్టు నేను నేర్చుకున్నానండి గురువు గారి దగ్గర. యోగా అనేది నాకు అసలు ఏమీ తెలియని వాడిని అసలు ఆయుష్ పెరుగుదల అనేది నేను భగవంతుడు ఒక ఆయుష్ ఇచ్చాడు అదే ఫుల్ స్టాప్ అనుకునే ఈ సమాజంలో ఆయుష్ పెరుగుదల అనేది ఒక సబ్జెక్టు చెప్తే ఆయుష్ పెంచినారంటే ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ జీవితం ఈ యోగా క్లాసు, ఈ గురువు గారి యొక్క ట్రైనింగ్ వల్ల జరుగుతుందండి. ఇప్పుడు నేను యవ్వనంలో, మధ్య వయసులో, చేయలేనటువంటి యాక్టివ్నెస్ ఇప్పుడు యోగాలో వచ్చిందండి. తర్వాత యవ్వనంలో, మధ్య వయసులో ఏవి నేను యాక్టివ్గా పనిచేసి దానికి డబుల్ నేను పనిచేసుకుంటానండి. నా ఉద్యోగం 2016లో నేను రిటైర్ అయిపోయానండి ఆంధ్ర బ్యాంకులో. నాకు ఆ ఉద్యోగం మీద ఆసక్తి లేదండి. చిన్నప్పటి నుంచి సినిమాలు చూసి కోర్టులో ఎలా వాదిస్తున్నారు అనేది నా ఆసక్తి అండి. అయ్యే చూసేవాడిని. సినిమా ఒక ఆ సీన్ కోసమే సినిమాకి వెళ్ళేవాడిని, మిగతాది నాకు అనవసరం. 2016 తర్వాత 5 సంవత్సరాలు అడ్వకేట్గా ఒక జూనియర్గా పనిచేసి ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్యానల్ అడ్వకేట్గా పనిచేస్తున్నానండి. నాకు చక్కగా ఉంది, డబ్బులు కూడా వస్తున్నాయి, ఆరోగ్యం బాగుంది, మంచి మంచి సమయం, ఎంత నిద్రపోవాలో అంత నిద్రే, ఏం చదువుకోవాలో అంత చదువుకోవటం, ఎవరితో ఎలా మాట్లాడాలో గౌరవంగా రెస్పెక్ట్గా మాట్లాడుకోవటం. ఇదివరకు ఇర్రెగ్యులర్గా అలాగా అగౌరవంగా మాట్లాడటం, ఇదివరకు వాళ్ళు అట్లా ఇట్లా విమర్శించడం, ఇవన్నీ పోయినాయండి. ఇప్పుడు అంతా ఏంటంటే మనిషి దేవుడితో సమానం, వాళ్ళని గౌరవించాలి, మన పని మనం చేసుకోవాలి. ఆ సోమర్థనం అంతా పోయింది సార్. గురువు గారు మీకు చాలా ధన్యవాదాలండి. నేను ఏం చెప్పినా చాలా తప్పే సార్, మా ప్రాణాన్ని మీరు పోశారు sir. Thank you very much sir.